హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉండే వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక ఇది మీకు ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది మీకు ఇది కనెక్ట్ అవుతుందండి. కనెక్ట్ అయిన పాయింట్స్ మాత్రమే అవి మీవనుకోండి, కనెక్ట్ కాకపోతే ఇది మీ రీడింగ్ అనుకోవద్దండి. ఎందుకంటే ఇది జనరల్ రీడింగు. మీకు వ్యక్తిగతంగా మీ పర్సనల్గా మీరు తెలుసుకోవాలంటేనే మీ విషయం కానీ, లేదంటే మీ పర్సన్ విషయం కానీ, ఏవైనా కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు కలుస్తారా లేదా, ఇవి తెలుసుకోవాలంటేనే అది వ్యక్తిగతంగా పర్సనల్గా తెలుసుకోవాల్సి ఉండిద్దండి. దానికి మనీ పే చేయాల్సి ఉండిద్ది. ఇప్పుడైతే నేను రీడింగ్ చూద్దాం అనుకుంటున్నానండి. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా అండి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే, అంటే మీకు ఏ ప్రాబ్లమ్స్ అయినా కావచ్చండి, అవి బిజినెస్ కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ, దేని గురించి అయినా సరే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది తీస్తానండి. మీకు కనుక వీడియో అనేది నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి షేర్ అవుతుందండి. మీకు నచ్చితే అండి వీడియో మీరు కామెంట్స్ పెట్టొచ్చండి. దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే ఇక్కడ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీరు పాయింట్స్ మాత్రమే మీ సిచ్యువేషన్ తగినట్టుకుంటే మీరు ఆ పాయింట్స్ వరకే తీసుకోండి, ఆ మెసేజ్లు మాత్రమే తీసుకోండి అనమాట. ఎందుకంటే ఇది ఎవరి వ్యక్తిగత పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ చేయట్లేదు అనమాట. అందుకని మీరు ఇక్కడ నెగిటివ్ కామెంట్స్ ఎవరు పెట్టొద్దండి. పాజిటివ్ రీడింగ్ వస్తే మీరు క్లెయిమ్ చేసుకోండి, అది మీ జీవితంలోకి రావాలని మీరు కోరుకోండి. ఫస్ట్ చూద్దామండి మీ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఫీలింగ్స్ వస్తున్నాయి అనేవి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Please universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. నేను ఇక్కడ షఫుల్ చేసేటప్పుడు మీరు అనుకోవచ్చండి మీ పర్సన్ గురించి, మీరు వాళ్ళ గురించి ఆలోచించడం కానీ లేదా వాళ్ళ నేమ్ని తలుచుకోవడం వల్ల కూడా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. సెక్సువల్ డిజైర్ అని వస్తుందండి. నేను ఇక్కడ కార్డ్స్ పెట్టినాక చెప్తాను మీకు రీడింగ్ అనేది. నెక్స్ట్ వచ్చింది, ఇక్కడ నేను పెడతానండి రీడింగ్ అనేది చెప్తాను చూసి.
Bottom of the deck ఇలా వచ్చిందండి. నేను పెడతాను, పెట్టినాక మీకు క్లారిఫికేషన్ అనేది చూస్తాను అనమాట. టారో డెక్ నుంచి చూస్తాను. ఫస్ట్ అయితే ఇట్లా ఉంది. ఫస్ట్ అండి ఏమి మెసేజ్ అంటే వస్తుంది అంటే ఇక్కడ సెక్సువల్ డిజైర్ అంటున్నారు. అంటే మీ పర్సన్కి మీ మీద సెక్సువల్ అట్రాక్షన్ అనేది ఎక్కువ ఉందన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తుంది అటువంటి మెసేజే వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ వచ్చింది నేను చెప్తున్నానండి, మెసేజ్లో వచ్చింది నేను చెప్తున్నాను. ఇక్కడ నేనేం కల్పించి చెప్పలేదనమాట. ఇక్కడ ఏ మెసేజ్ వచ్చిందో అదే నేను చెప్తున్నాను. నెక్స్ట్ చూద్దామండి. I need to hold back in hold back my true feelings for you అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళంటే వాళ్ళ నిజమైన భావాలు, ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని వాళ్ళే అరికట్టుకుంటున్నారంట. అంటే హోల్డ్ చేసుకొని ఉంటున్నారంట వాళ్ళ ఫీలింగ్స్ని. మీకోసం వాళ్ళ ఫీలింగ్స్ అన్ని వాళ్ళే దాచిపెట్టుకుంటున్నారనమాట. హోల్డ్ చేసుకొని ఉంటున్నారు. అంటే వాళ్ళకి లోపల చాలా ప్రేమ ఉంది, బయటకు దాన్ని చూపించట్లేదు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. వాళ్ళని వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్గా పెట్టుకోగలుగుతున్నారు అన్నట్లుగా వస్తుంది అనమాట. నెక్స్ట్ మెసేజ్ అండి, their feelings are eating me alive. ఈ భావాలు, ఈ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి నన్ను సజీవంగా ఉంచట్లేదు నన్ను ఈ ఫీలింగ్స్ అనేవి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఆ భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో అవి నన్ను సజీవంగా తినేస్తున్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది ఇక్కడ మీ పర్సన్ నుంచి. నెక్స్ట్ మెసేజ్ చూద్దామండి. I don't want to be who I use to be, you deserve better అంటున్నారండి. వాళ్ళంటే ఇంతకు ముందులాగా ఉండాలనుకోవట్లేదంట. మీరు మీరు చాలా మంచి వ్యక్తి అంట, అర్హత మీకు ఆ అర్హత ఉందంట. వాళ్ళు మాత్రం చేంజ్ అవ్వాలి అంటే మారాలని వాళ్ళు అనుకుంటున్నారండి. అటువంటి మెసేజ్ అనేది వస్తుందన్నమాట. అంటే మీ పట్ల ఏమైనా వాళ్ళు బ్యాడ్గా ప్రవర్తించినా, లేదంటే మిమ్మల్ని అర్థం చేసుకోపోయినా, లేదంటే మిమ్మల్ని మిమ్మల్ని చాలా బాధ పెట్టినా కానీ, వాళ్ళు హర్ట్ చేసినా కానీ వాటి గురించి వాళ్ళు ఇప్పుడు కొంచెం చేంజ్ అనేది వాళ్ళు మార్పు అనేది వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. మారాలని అనుకుంటున్నారు అనమాట. I cannot make a decision అంటున్నారండి. ప్రజెంట్ అంటే వాళ్ళు ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. పాజిటివ్ వస్తాయి, నెగిటివ్ వస్తాయండి. మీకు ఏ మెసేజ్లు అనేవి కనెక్ట్ అయితే మీరు అవి తీసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ మెసేజ్ అనేది చూద్దామండి. Next I am better with my mind than my heart అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు మా వాళ్ళ మైండ్ కన్నా, అంటే మెదడు అనమాట, మైండ్ కన్నా కూడా వాళ్ళ మనసుతోనే వాళ్ళు చాలా మెరుగ్గా ఉండగలరంట. అంటే మైండ్తో సరిగా ఆలోచించలేరనమాట ఈ పర్సన్. మనసుతో చూసినప్పుడు మాత్రం వీళ్ళు చేసింది తప్పు ఒప్పు అనేది వీళ్ళు తెలుసుకోగలుగుతారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి.
నెక్స్ట్ చూద్దామండి. This love is crazy అంటున్నారు. అంటే ఈ ప్రేమ చాలా పిచ్చిగా ఉందంటే, చాలా పిచ్చి ఎక్కుతుందంట వాళ్ళకి. ఆ విధంగా ఇక్కడ మెసేజ్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం, వాళ్ళు చాలా పిచ్చి ప్రేమలో ఉన్నాను అన్నట్లు చెప్తున్నారు. ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. They have hurt me అంటున్నారు. ఎవరో వాళ్ళని బాధ పెట్టారంట, ఎవరో వాళ్ళు దే దేనివల్ల వాళ్ళు బాధపడ్డారంట, అది చెప్తున్నారండి. ఇక్కడ వారు ఎవరో బాధ పెట్టారన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉంది. నెక్స్ట్ అండి, I cannot take it anymore, నీకు నేను ఇక ఏది తీసుకోలేకపోతున్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. అంటే అది బాధో కష్టమో ఏదో నాకు తెలియదు, కానీ ఏదైనా సరే వాళ్ళు ఇక నేను తీసుకోలేను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటిది మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ మెసేజ్ అండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అంటే plea please do what is best for your heart అని చెప్తున్నారండి. అంటే దయచేసి మీ హృదయానికి ఏది మంచి అని అనిపిస్తుందో దాన్ని చేయమని చెప్పి చెప్తున్నారు అనమాట. అదనమాట ఇక్కడ వస్తున్న మెసేజ్. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దామండి. బాటమ్ ఆఫ్ the డెక్లో it is dark without you అంట. అంటే చీకటిగా ఉందండి, మీరు లేకుండా వాళ్ళ లైఫ్ అనేది చీకటిగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజెస్ అనేవి ఇక్కడ వస్తున్నాయండి. నేను వీటికి క్లారిఫికేషన్గా తీస్తానమాట టారో డెక్ నుంచి. చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please universe angels, please clarification. Sexual desire అంటున్నారండి. దానికి నేను క్లారిఫికేషన్ తీస్తాను అనమాట. ఎందుకు ఆ కార్డ్ వస్తుంది అనేది నేను clarification. Please universe clarification. The hermit. వాళ్ళు ఒంటరిగా ఉన్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి అండి వాళ్ళకి ఇటువంటి ఆలోచనలు అనేవి వస్తున్నాయి అనమాట. మీతో కెమిస్ట్రీ అనమాట. అంటే మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ ఈ మెసేజ్కి ఇట్లా కనెక్ట్ అవుతుంది అనమాట. ఇది ఏంటంటే వాళ్ళు చాలా ఇప్పుడు ఒంటరిగా లోన్లీగా బాధపడుతున్నారు అనమాట. ఒంటరిగా ఉన్నారు వాళ్ళు. ఒంటరిగా అంటే ఎవరితో కలవకపోవడం, అంటే అందరిలో ఉన్నా కానీ చుట్టుపక్కల ఎవరితో అటాచ్మెంట్లో లేకుండా ఉండడం అనమాట. ఒంటరిగా ఫీల్ అవ్వటం, ఒంటరి ఒంటరిగా ఆలోచించడం, ఇటువంటివి జరుగుతున్నాయి అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఐసోలేషన్లో ఉన్నారు అన్నట్లు చెప్తుంది. అందుకే వీళ్ళకి మీ గురించిన ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయి అనమాట. అందువల్ల కూడా ఇటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుందండి మీకు ఇది.
మీకు ఇది కనెక్ట్ అయితే మీరు తీసుకోవచ్చు. అంటే వాళ్ళు అందరు ఉన్నా కానీ ఏమి లేననే ఫీలింగ్ అనమాట, ఒంటరి భావం. అందువల్ల అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. మీ గురించి ఆలోచించి థింకింగ్ చేస్తూ వాళ్ళు రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఇటువంటి మెసేజ్ అనేది వస్తుంది అనమాట. Next, I need to hold back my whole true feelings అంటున్నారు. అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏమైతే ఉన్నాయో వాళ్ళు అవి దాచిపెట్టేశారనమాట, హోల్డ్ చేశాను అని చెప్పి చెప్తున్నారు. ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Universe please clarification, please universe angels clarification. The world అండి, ఇక్కడ మీరే వాళ్ళ ప్రపంచంగా వాళ్ళు భావి భావిస్తున్నారనమాట. అంటే అండి మీరే వాళ్ళ ప్రపంచం అనమాట. ఇంకా ఇంకొక ప్రపంచం అనేది వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కనిపించట్లేదు, మీరే వాళ్ళ లోకంగా ఉందన్నమాట. వాళ్ళ ఆలోచనలో కానీ వాళ్ళు ఏం చేస్తున్నా కానీ మీరే వాళ్ళ లోకంగా వాళ్ళకి ఉంది అన్నట్లు చెప్తున్నారు. మీ మీద ఉన్న ఫీలింగ్స్ని వాళ్ళు హోల్డ్ చేసుకొని ఉన్నారు. అంటే బయటికి చెప్పలేక లోపల పెట్టుకోలేక అంత బాధపడుతున్నారు అనమాట. అంత ఫీలింగ్ వస్తున్నాయి అనమాట వాళ్ళకి. అంటే హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు, హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు అనమాట వాళ్ళ ఫీలింగ్స్ని. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది అనమాట. ఈ ఆ ఫీలింగ్స్ అన్ని వాళ్ళు లోపలే లోపలే దాచి అణిచి పెట్టుకుంటున్నాను అన్నట్లుగా ఇక్కడ మనకి మెసేజ్ అనేది వస్తుందన్నమాట. ఇదంతా చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నారండి కొంతమంది. ఒకవేళ మీకన్నా దూరంగా ఉన్నా, అంటే జర్నీ జర్నీలో ఉన్నా, అంటే జర్నీలో ఉన్నా అంటే ఎక్కడైనా ఉన్నా కానీ మీకు దగ్గరికి జర్నీ చేసైనా రావాలని చూస్తున్నారనమాట. అటువంటి అంటే ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే వాళ్ళు మాత్రం ఈ విధంగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరే వాళ్ళ ప్రపంచంగా లోకంగా వాళ్ళు భావిస్తున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ మీద ఉన్న ఫీలింగ్స్ మొత్తం దాచుకొని ఉంటున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుందండి ఇక్కడ. నెక్స్ట్ చూద్దాము. Next their feelings are eating me అంటున్నారు. అంటే ఈ భావాలను వాళ్ళని సజీవంగా తినేస్తున్నాయి అంటున్నారు. అంటే ఈ భావాలు ఏవైతే ఈ ఫీలింగ్స్ ఏమున్నాయో వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి అన్నట్లు చెప్తున్నారు అనమాట. Please universe angels clarification, please universe angels, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Universe please clarification, please clarification universe. Two, ఇదిగోండి టూ ఆఫ్ వాన్స్ అని వస్తుందండి. అంటే అండి వాళ్ళు డిస్టెన్స్ అనమాట, మీ మధ్య డిస్టెన్స్ ఉందండి. ఇక్కడ నాకు డిస్టెన్స్ ఒక రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అంటే డి డిస్టెన్స్ అనేది కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య, ఫిజికల్ ఆర్ ఎమోషనల్ డిస్టెన్స్ అనేది ఉంది. ఆ అందువల్లే వీళ్ళు ఎక్కువగా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఒంటరితనం అనేది వీళ్ళని ఎక్కువగా బాధ పెడుతుంది. ఈ దూరం కూడా వాళ్ళని బాధ పెడుతుందండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే ఇవి ఎవరితో షేర్ చేసుకోలేకపోతున్నారు, పంచుకోలేకపోతున్నారు అనమాట. ఈ ఫీలింగ్స్ అలా ఉన్నాయన్నమాట. ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ అయితే అలా ఉన్నాయండి. నెక్స్ట్ చూద్దామండి ఇక్కడ ఏమొస్తుంది అనేది. ఇక్కడ ఇది జర్నీ అండి, ఇది కూడా జర్నీనే చూపిస్తుంది మనకి, ఇక్కడ కూడా జర్నీనే చూపిస్తుంది. అంటే ఒకే ఊర్లో ఉండి కూడా దూరంగా డిస్టెన్స్లో ఉండొచ్చు, లేదంటే ఎక్కడైనా అదర్ కంట్రీలో కానీ అదర్ స్టేట్లో కానీ ఉండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. అంటే వేరే ఊర్లో కూడా ఉండి ఉండొచ్చు అండి.
మొత్తానికి అయితే మీ మధ్య రెండు ఉన్నాయి, ఫిజికల్ డిస్టెన్స్ ఉండి ఎమోషనల్ డిస్టెన్స్ కూడా ఉందన్నట్లుగా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అందుకే వీళ్ళు ఈ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ ఏమొస్తుందంటే I don't want to be who I use to be, you deserve better. మీరే చాలా బెటర్ అంట వాళ్ళకన్నా కూడా. వాళ్ళలో మా మార్పు అనేది రా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు మారాలని అనుకుంటున్నారు అనమాట. బెటర్ అంటే ఇంత ఇంతకు ముందులాగా ఉండాలని అనుకోవట్లేదు అనమాట. ఇప్పుడు కొంచెం మారాలని మాత్రం వాళ్ళు అనుకుంటున్నారు. ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification, please clarification universe and angels. ఇక్కడండి థింకింగ్ చేస్తున్నారు. Four of four of swords అని వస్తుందండి. అంటే ఏంటంటే ప్రజెంట్ వీళ్ళు సెల్ఫ్గా ఆలోచిస్తున్నారు, అంటే ఒంటరిగా ఆలోచిస్తున్నారని చెప్తున్నారు కదా. దేవుణ్ణి కూడా ప్రేయర్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు మిమ్మల్ని మీరు మిమ్మల్ని కలవాలని కోరుకుంటున్నారండి. అదే విధంగా అండి కొంచెం దూ దూరంగా ఉన్నా కూడా మీ గురించి ఒంటరి ఆలోచనలు అనేవి వీళ్ళని ఎక్కువ బాధపడుతున్నాయి బాధ పెడుతున్నాయి అనమాట. మీ అంటే మీ మధ్య డిస్టెన్స్ వచ్చింది కదా ఇద్దరి మధ్య, ఆ డిస్టెన్స్ గురించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే కొంచెం సెల్ఫ్ కేర్గా ఆలోచిస్తున్నారు, సెల్ఫ్గా వీళ్ళ వరకే వీళ్ళు ఒంటరిగా ఎక్కువగా థింకింగ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది అనమాట. ఇది దేవుడి గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు అనమాట. మీ మధ్య ఎప్పుడైతే ఈ బాధలు, ఈ మధ్యలో ఉన్న ఈ స్ట్రగుల్స్ ఇవన్నీ తొలగిపోవాలో అప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలవాలని కోరుకుంటున్నారండి. అప్పుడు వరకు వీళ్ళు దేవుణ్ణి ప్రేయర్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఆలోచిస్తున్నారు అండ్ దేవుణ్ణి కూడా కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ తొలగిపోవాలి, మిస్అండర్స్టాండింగ్స్, మీ మధ్య ఉన్న ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే అవన్నీ తొలగిపోవాలని వాళ్ళు దేవుణ్ణి కోరుకుంటున్నారు అన్నట్లుగా ఇక్కడ నాకు మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. I cannot make a decision అంటున్నారు. ప్రజెంట్ అదే నేను చెప్తున్నాను. ఇక్కడ వాళ్ళు ఏ ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారంట, సెల్ఫ్ కేర్లో ఉన్నారండి వాళ్ళు. అందుకని వాళ్ళు ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. I cannot make any decision అంటున్నారు అనమాట. ఏ డెసిషన్ వాళ్ళు తీసుకోలేకపోతున్నాను అన్నట్లు చెప్తాను. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please clarity. Ace of wands అండి. అంటే తీస్ డెసిషన్ అనేది తీసుకుంటారు. అంటే మీ మధ్య ప్రాబ్లమ్స్ అన్ని పోవాలి, ఆ తర్వాతే డెసిషన్ అనేది తీసుకోవాలి, ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ప్రజెంట్ అయితే కొంచెం దూరంగా ఉండాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు. వీళ్ళలో ఇప్పుడిప్పుడే మార్పు వస్తుందండి, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వీళ్ళు మారుతున్నారు అనమాట. అందుకని చెప్పి వీళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీ మధ్య చాలా బాధలు, చాలా అంటే డిస్టర్బెన్సెస్ అనేవి చాలా జరిగినాయి అనమాట. అవన్నీ అండి ఆకులు వలె అన్ని ఎండిపోయిన ఆకులు అయితే ఎలా అయితే రాలిపోతాయో మళ్ళీ మీ లైఫ్లోకి కొత్తగా చిగురించి కొత్త ఆకులు, కొత్త పూత ఎలా వచ్చి ఆకులు మళ్ళీ ఎలా వస్తాయో ఆ విధంగా మీ లైఫ్ కూడా బాగుండాలని చెప్పి మీ ఇద్దరు లైఫ్ అలా ఉండాలని వీళ్ళు కోరుకుంటున్నారు అనమాట. అందుకే ప్రజెంట్ అయితే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు అనమాట. తర్వాత ఫర్దర్గా ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది మనకు కనిపిస్తుంది, అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. ప్లీజ్ దీని క్లారిటీ చూద్దాము. Please universe angels, please clarity. ఇక్కడ చూడండి పెయిన్, ఈ పెయిన్ వల్లే వీళ్ళు వీళ్ళు ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోలేకపోతున్నారు. ఈ బాధ ఎక్కువ ఎట్లా అయితే ఉందో వీళ్ళకి ఒక ఆశ అయితే ఉందండి, ఒక హోప్ అయితే ఉంది. అంటే మళ్ళీ మిమ్మల్ని కలవాలన్న ఆశ, హోప్ అయితే వీళ్ళకి చాలా ఉందండి. ఇక్కడతో ఇది ఎండ్ అయిపోలేదు, మళ్ళీ వస్తాను నీ లైఫ్లోకి అనే విధంగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. మనకి ఇక్కడ నాకైతే అదే మెసేజెస్ కార్డ్స్ చూపిస్తుంది అనమాట. ఈ పెయిన్ అంటే తొలగిపోయినాక మీ పర్సన్ నుంచి యాక్షన్ అనేది వచ్చింది అనమాట. అదే నాకు ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏం వస్తుందని చూద్దాము. I am better with my, అంటే నా నేను నా మైండ్తో కన్నా కూడా నేను నా మనసుతోనే మెరుగ్గా ఉండగలుగుతున్నాను అని చెప్పి ఇక్కడ మనకి ఇక్కడ మెసేజ్ చెప్తున్నారు కదా వాళ్ళు. దానికి క్లారిఫికేషన్ అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఏముంది? Please universe universe angels, please clarification. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ అండి. చూడండి ఇక్కడ వాళ్ళు చాలా హార్ట్ అనేది బ్రేక్ అయిన సిచ్యువేషన్ నాకు అనిపిస్తుంది అండి. థర్డ్ ఇక్కడ సిచ్యువేషన్స్ అని చెప్పలేమండి. ఇక్కడ మీ వల్ల వాళ్ళ హార్ట్ బ్రేక్ అయి ఉండొచ్చు, వాళ్ళ లేదంటే వాళ్ళ వల్ల మీ హార్ట్ కూడా బ్రేక్ అయి ఉండొచ్చు. రెండు విధాలు కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా మీ మధ్యలో ఎవరైనా థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. ఆ థర్డ్ పర్సన్ అనే వీళ్ళు ఫిజికల్గా అయ్యొచ్చు, ఎమోషనల్గా అవ్వచ్చు, లేదంటే అండి ఎమోషనల్గా ఎవరైనా మీ మధ్యలో ఎవరైనా కానీ మధ్యలో దూరి మీ ఇద్దరి మధ్య తగులు గొడవలు పెట్టుండొచ్చు. వీళ్ళ వల్ల కూడా వీళ్ళ హార్ట్ అనేది బ్రేక్ అయింది అన్నట్లు చెప్తున్నారు. ఇక్కడ మనకి మెసేజ్ కూడా ఇందాక వచ్చింది చూడండి, they have hurt మీ అంటున్నారు. వాళ్ళు ఎవరో బాధ పెట్టారంట. ఇక్కడ మెసేజ్ కూడా ఉందండి, అదే వాళ్ళు కూడా చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ ఇక్కడ మనకి యాక్యురెంట్గా రీడింగ్ వస్తుంది. ఇక్కడ క్లారిఫికేషన్ చూడండి ఎంత క్లారిటీగా వస్తుంది ఇక్కడ రీడింగ్ అనేది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుంది అనేది. This love is crazy అంటున్నారు. ఈ ప్రేమ చాలా పిచ్చిగా ఉందంట వాళ్ళకి. మీతో ఉన్న ఇష్టం అనేది చాలా ఎక్కువ, అంటే రోజు రోజుకి వాళ్ళ మార్పు వస్తుంది కాబట్టి మీ మీద ప్రేమ అనేది ఎక్కువ పెరుగుతుంది అనమాట. ఇక్కడ చూద్దాం. Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. ఇబ్బా కరెక్ట్గా వచ్చిందండి కార్డు చూడండి. ఈ కార్డుకి లవర్స్ కార్డు వచ్చిందనమాట. మీ మీద ఎంత ప్రేమ లేకపోతే మీది సోల్ ఎనర్జీగా సోల్ఫుల్ బంధంగా ఫీల్ అవుతున్నారు. అందుకే మనకి ఇక్కడ మెసేజ్కి తగినట్టుగానే ఇక్కడ కార్డు కూడా వచ్చిందన్నమాట. ఈ ప్రేమ చాలా ఎక్కువైపోతుందంట మీ మీద, రోజు రోజుకి వాళ్ళకున్న ప్రేమ పెరుగుతుందనమాట. అందువల్ల కూడా మనకి ఇక్కడ ఈ మెసేజ్ అని చూపిస్తుంది. అందుకే వాళ్ళు మిమ్మల్ని విడదీ విడదీయలేని మీ ఇద్దరు బంధాన్ని ఎవరు విడలే విడదీయలేని బంధంగా వాళ్ళు భావిస్తున్నారండి. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ వస్తుంది అనమాట.
నేను కొన్ని కార్డ్స్ ఇక్కడ చూపించకూడదండి వీడియోకి, అందుకని చెప్పి కొన్నిటిని నేను చూపించట్లేదు అనమాట. అట్లా ఇక్కడ వీడియోస్లో కొన్ని కార్డ్స్ అనేవి చూపించకూడదు, అందుకని వీటిని నేను కొన్ని తిరగదిప్పి పెడుతున్నానండి కార్డ్స్ని. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది they have hurt మీ అంటున్నారండి. ఇందా చెప్పాను కదా, వాళ్ళ వల్ల చాలా వాళ్ళు బాధపడ్డారంట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి యూనివర్స్. Please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిఫికేషన్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, they have hurt మీ అంటున్నారు. టూ ఆఫ్ ఇక్కడ వచ్చిందండి, టూ ఆఫ్ కప్స్ కూడా వస్తుంది అనమాట మీకు. కొంతమంది అండి ఇక్కడ ఏమనుకుంటున్నారంటే మీ ఇద్దరు బంధాన్ని చూసి కూడా ఓర్వలేని వాళ్ళు ఎవరో ఉన్నారు అన్న విధంగా కూడా చెప్తున్నారు. లేదంటే అండి ఇక్కడ మీ మీ మిస్అండర్స్టాండింగ్స్ అనమాట, సరిగ్గా మీరు అర్థం చేసుకోలేకపోవడము, లేదంటే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం వల్ల కూడా ఈ బాధ అనేది మీ మధ్య ఈ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. లేదంటే మీరు చాలా అంటే ఒకరికి ఒకరికి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనే విధంగా కూడా ఉంటారనమాట. ఆ విధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారండి మిమ్మల్ని. అంటే చాలా సోల్ఫుల్గా హార్ట్ఫుల్గా వీళ్ళు మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు. మీరు మీరంటే అంత ఇష్టం కూడా ఉందన్నట్లుగా నాకు చెప్పి చెప్తుందండి ఇక్కడ. ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఈ మధ్యవర్తులు మధ్య అంటే మీకు కానీ మీ పర్సన్కి మన మధ్యలో ఎవరైతే ఉన్నారో అది ఫిజికల్ అవ్వచ్చు, లేదంటే ఎమోషనల్గా ఎవరున్నా కానీ వాళ్ళ వల్ల వీళ్ళు చాలా అయితే బాధపడ్డారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. లేదంటే మీ రిలేషన్షిప్ అనేది చాలా చాలా ఈ విధంగా ఉంటుంది, మీ జంట చూడడానికి చాలా బాగుంటుంది అనేది విధంగా కూడా వీళ్ళు ఈ విధంగా చెప్తున్నారండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది I cannot take it anymore అంటున్నారు. వాళ్ళు ఏమి తీసుకోలేకపోతున్నారంట. ఏ అంటే ఈ బాధలు ఇవి భరించి భరించి వాళ్ళు ఇంకా ఏ విధమైన బాధల్ని వాళ్ళు తీసుకునే సిచ్యువేషన్లో వాళ్ళు లేరంటండి. అటువంటి మెసేజ్ అనేది వస్తుంది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. కింగ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుందండి. ఇక్కడ వీళ్ళు కొంచెం మనీ అండి, మనీ విషయంలో కూడా ఏమైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు అనమాట. అంటే కొంచెం వీళ్ళు మనీకి కూడా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. ఎవరికైనా కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అటువంటి వాళ్ళకి కూడా అండి ఏదైనా సరే మనీ రావాల్సి ఉన్నా, అంటే వాళ్ళ వల్ల వీళ్ళు బాధపడ్డా, ఇబ్బంది పడినా దాన్ని కూడా వీళ్ళు తీసుకోలేకపోతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ వస్తున్నాయి అనమాట. అంటే కొన్ని మనీకి సంబంధించినవి కూడా కొన్ని ఇష్యూస్ ఉండి ఉండొచ్చు అండి. అంటే అటువంటి కూడా నాకు ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మనీ గురించి కూడా అంటే వీళ్ళు కొంచెం గట్టిగా ఉండుండొచ్చు అనమాట, అవతల పర్సన్కి ఇవ్వకుండానో ఏ విషయంలో అయినా కానీ, అంటే లేదంటే ఇచ్చి తీసుకో తీసుకోబోయే విషయంలో కూడా ఆయన అవ్వుండొచ్చు అనమాట. అది మాట విషయంలో అవ్వుండొచ్చు, మనీ విషయంలో అవ్వుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది. దాన్ని వాళ్ళు ఇంకా తీసుకోలేరంట రిటర్న్. అది అటువంటిది అనేది మెసేజ్ ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందో చూద్దామండి. Next, please do what is best for your heart అని చెప్తున్నారు అనమాట. దయచేసి మీ హృదయానికి ఏది మంచి అనిపిస్తుందో అదే చెయ్యండి అని చెప్పి చెప్తున్నారు. ఈ మెసేజ్ మీకు ఇస్తున్నట్టున్నారు వాళ్ళు. అంటే మీకు ఏది మంచి అని అనిపిస్తుందో మీకు నిజాయితీగా దాన్ని మీరు చెయ్యండి అన్నట్లు చెప్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. Please clarification. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ క్లారిటీ. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ వచ్చి ఎయిట్ ఆఫ్ వాన్స్ అని వస్తుందండి ఇక్కడ. అంటే ఇక్కడ జర్నీ కూడా చూపిస్తుంది అనమాట. ఫాస్ట్ మూమెంట్ కనిపిస్తుంది. కొంతమందికి ఇది రెజోనేట్ అవుతుందండి, కొంతమందికి మీ పర్సన్ స్లోగా వచ్చేది ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఇప్పుడు కొంచెం థింకింగ్ ఇప్పుడిప్పుడే వాళ్ళలో మార్పు అనేది వస్తుంది అనమాట. అంటే ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది వాళ్ళు ఇప్పుడిప్పుడే ప్రజెంట్ జరుగుతుంది అనమాట. ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎప్పుడైతే కంప్లీట్ అయితే వాళ్ళు ఎక్కువగా అంటే ఆ చెడు నుంచి బయటికి ఎప్పుడైతే వస్తారో ఆలోచన అంతా కంప్లీట్గా మీ వైపు ఎప్పుడైతే, అంటే ఇప్పుడు మీ వైపు ఇష్టమైతే ఉందండి, మీ పైన ఇష్టమైతే అట్లాగే ఉంది మనకి, దానికి మాత్రం ఏమి ఇక నెగిటివ్ రాలేదు. ఉన్న సిచ్యువేషన్లకే వాళ్ళు ఉన్న ఏవైతే జరిగినాయి ఆ సిచ్యువేషన్ల గురించి వాళ్ళు ఎక్కువ థింకింగ్ చేస్తున్నారు అనమాట. దానివల్లే వాళ్ళు ఎక్కువ హట్టుగా బాధపడుతున్నారు అనమాట. హట్ అయినట్టు ఆ విషయాల్లోనే వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీరు కూడా మీ విషయ మీ విషయానికి వచ్చి మీకు ఏది మంచిగా అనిపిస్తుందో అదే చేయమంటున్నారండి. ఇక్కడ మీకు ఏది మంచి అని అనిపిస్తుందో, మంచి చెడులు మీకు తెలుస్తాయి కాబట్టి దాన్నే మీరు చెయ్యాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే డెసిషన్ అనేది మీరు కూడా తీసుకోవచ్చండి, మీకు మీకు కూడా ఆ హక్కుగా ఉంది అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు వస్తుంది. ఇక్కడ కాలా టెక్స్ట్ మెసేజ్ అండి, అంటే మీ గురించి కోరుకుంటున్నారు మరి మీ పర్సన్, లేదంటే మీ నుంచి రావాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేదంటే వాళ్ళే మీ లైఫ్లోకి అంతా హీలింగ్ అయ్యి వాళ్ళలో పూర్తి కంప్లీట్ చేంజ్ వచ్చి నాకు మళ్ళీ వాళ్ళు రావాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ నాకు టెక్స్ట్ మెసేజ్ అనేది వస్తుంది. అది మీ వల్ల అవ్వచ్చు, మీరు చెయ్యాలని వాళ్ళు అనుకుంటుండొచ్చు, మీ నుంచి రావాలని వాళ్ళు కోరుకుంటుండొచ్చు, లేదంటే అండి వాళ్ళ నుంచి అయినా మీకు వాళ్ళైనా మీకు text or call text message అనేది చేయొచ్చు. అంటే మిమ్మల్ని వాళ్ళు మళ్ళీ అప్రోచ్ అవ్వచ్చు అనమాట, మిమ్మల్ని కలవచ్చు అనమాట. అటువంటిది అనేది చూపిస్తుంది అనమాట. అంటే నాకు ఇక్కడ రెండు ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. అంటే మీ వల్ల మీ మీరు వల్ల రావాలనుకుంటున్నారు, మీరే రావాలనుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ దగ్గరికి, లేదంటే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు సంథింగ్ అనమాట. కొంతమందికి ఇలా రెజోనేట్ అవుతుంది, కొంతమందికి అది రెజోనేట్ అవుతుంది అనమాట. మీకు ఏది రెజోనేట్ అయితే అది తీసుకోండి, ఆ పాయింట్ని తీసుకోండి. మొత్తానికైతే మీకు వస్తుందండి, యాక్షన్ అనేది వస్తుంది. ఎందుకంటే యాక్షన్ కార్డు, ఈ కార్డు అనేది యాక్షన్ కార్డే అనమాట. యాక్షన్ అనేది చూపిస్తుంది. ఆ యాక్షన్ అనేది కాకపోతే మీ పర్సన్ కొంచెం ఇప్పుడు పెయిన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి అయితే కొంచెం యాక్షన్ అనేది వస్తుంది. కొంచెం లేట్ అయినా కూడా ఖచ్చితంగా యాక్షన్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు నుంచి మీ సైడ్ని ఏమైనా ట్రై చేయాలి అంటే ఒకవేళ ట్రై చేయొచ్చండి ఇక్కడ. ఎందుకంటే మీ పర్సన్ మనసులో మీ మీద అయితే చెడు ఫీలింగ్ లేదు, మీ మీద ఆ ప్రేమ ఫాస్ట్ ఫాస్ట్లీ ఎలా ఉందో మధ్యలో ఏం జరిగినా కానీ ఇప్పుడు ప్రజెంట్ కూడా వాళ్ళకి అటువంటి ఫీలింగ్సే, అటువంటి ప్రేమే ఉంది మీ పైన అనేదిగా నాకు ఇక్కడైతే మెసేజ్ అనేది కనిపిస్తుంది అనమాట. బాటమ్ ఆఫ్ the deck అండి, ఇక్కడ వచ్చేసి it is dark without you అంటున్నారు. అంటే మీరు లేకుండా వాళ్ళకి అంతా చీకటిగా శూన్యంగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ నాకు ఈ మెసేజ్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the చూడండి, ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck కూడా కింగ్ ఆఫ్ కప్స్. వాళ్ళకి ఎంత ప్రేమ ఉందండి, లోపల చాలా ప్రేమ ఉంది అది, కానీ వాళ్ళు పైకి చూపించరు, ఎక్స్ ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయి అయి ఉండకపోవచ్చు అనమాట. అంటే లోపల మాత్రం ఇంత ప్రేమ పెట్టుకొని ఉన్నారు మీ పైన, కానీ బయటికి మాత్రం చూపించట్లేదు అనమాట. ఇదనమాట, ఇదండి ఈ రీడింగ్. ఈ రోజు వస్తున్న రీడింగ్ అయితే ఇలా ఉంది. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.